టీమిండియా ప్రపంచ కప్ గెలిచి ఎంతో సంతోషంగా మరి తమ సొంత దేశమైనటువంటి ఇండియాకు వచ్చి ముద్దడాలని చెప్పి కోరుకున్నది. అయితే ఆ ముచ్చట ఇప్పట్లో తీరట్లేదు చెప్పుకోవచ్చు. వాస్తవానికి మరి జూలై ఆరో తారీఖు నాడు వెస్ట్ జింబాబ్వే అయినా కూడా మ్యాచ్ ఉన్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి యశస్వి జైస్వాల్ కావచ్చు, సంజు శాంసన్ కావచ్చు, అదేవిధంగా మన శివమ్ దూబే కావచ్చు, ఇతర ఆటగాళ్ళు కూడా ఆ టీంలో చేరాలి, ఇంకొక సిక్స్ మెంబర్స్. అయితే అనూహ్యంగా అక్కడ గత నాలుగు రోజుల కంచి భారీ వర్షాలు పడడంతో అసలు ఆ దేవుల నుంచి పక్కకు వెళ్ళే ఛాన్స్ కూడా లేదని చెప్తున్నారు మరి సోషల్ మీడియాలో. ఇక అదే కాకుండా మరి విమాన రాకపోకలు బంద్ కావడంతో ఆ దేవుల నుంచి వెస్టిండీస్ బార్బడోస్ దేవుల నుంచి బయటికి రావాలంటే చాలా ఇబ్బంది పడుతుందట టీమిండియా. మరి మ్యాచ్ గెలిచినాక, ప్రపంచ కప్ గెలిచినాక సంబరాలతో ఇండియాకు వచ్చి మరి ఇండియా ప్రేక్షకుల నుంచి అదేవిధంగా మన బీసీసీఐ ఇచ్చే భారీ మరి అద్భుతమైన ఘన స్వాగతాన్ని తీసుకోవాలనుకుంటున్న టీమిండియాకు ఆలస్యం అయ్యేటట్టుంది. ఇక ఏదేమైనా కూడా ఈ యొక్క చర్య ఇప్పుడైతే అభిమానులు మాత్రం ఏం మాత్రం కూడా నచ్చట్లేని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్ళు ఎప్పుడు మరి ఇండియాకు వస్తారా, ఎప్పుడు స్వాగతం పలకాలని చెప్పి ఉవ్విళ్ళు ఊరుతున్నటువంటి అభిమానులకు మాత్రం మరి చూసే వేచిక వేట కావచ్చు, అదేవిధంగా వెదురు చూసే మరి సమయం కూడా మరి వాళ్ళకు కూడా చాలా చికాకు తెప్పిస్తుందంట. మరి ఈ వర్షం ఒక్కసారిగా పడడంతో ఇంత దరిద్రమైనంగా మరి వర్షాలు పడడంతో వెస్టిండీస్లో మరి అతలాకుతలం అవుతుందంట వెస్టిండీస్ దేశం అంతా కూడా. ఇక అదే కాకుండా ఇంకా ఫ్యాన్స్ ఒకరు కోరుకునేది ఏంటంటే ఫైనల్లో వర్షం పడకపోవడం మంచిదైందని చెప్పి, పడితే మాత్రం చాలా ఇబ్బంది పడని చెప్పి చెప్తున్నారు. ఏదేమైనా కూడా వర్షం ధర తగ్గి మరి విమానాలు రాకపోకలు జరిగి టీమిండియా త్వరగా రావాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.